ఆంధ్రప్రదేశ్లో మత్తు పదార్థాల వలన యువత భవిష్యత్తు నాశనమవుతోందని, ఈ మాయమందులపై సమాజం మొత్తం పోరాడాల్సిన అవసరం ఉందని AP Eagle Wing head IG of police RK Ravikrishna హితవు పలికారు. ఆదివారం గుంటూరులోని భారతీయ విద్యాభవన్ బొమ్మిడాల కృష్ణమూర్తి ఆడిటోరియంలో జరిగిన డ్రగ్స్ నివారణ యువతకు అవగాహన సదస్సులో ఆయన ప్రసంగించారు. మత్తు పదార్థాల వినియోగం వల్లే నేరాలు పెరిగిపోతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నల్లమందు, గంజాయి, కొకైన్, హెరాయిన్ వంటి మాదక ద్రవ్యాలు యువతను నిర్వీర్యులను చేస్తున్నాయని తెలిపారు. ఈ పరిణామాలను అరికట్టేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా ఈగల్ వింగ్ ను ఏర్పాటు చేసిందని, రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా మార్చే లక్ష్యంగా విభాగం కృషి చేస్తుందని ఆయన వివరించారు. విశేషంగా మత్తు పదార్థాలను అధికంగా వినియోగిస్తున్న వారు ఉన్నత విద్యలో అభ్యసించే విద్యార్థులే కావడం విచారకరమని అన్నారు. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కళాశాలల్లో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. డ్రగ్స్ వినియోగం లేదా అక్రమ రవాణా చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ రాష్ట్ర కోశాధికారి శ్రీ రామచంద్రరాజు మాట్లాడుతూ యువతలో మార్పు తెచ్చేందుకు రవికృష్ణ గారి కృషి అభినందనీయమని ప్రశంసించారు. Eagle Wing and Indian Red Cross సంయుక్తంగా ప్రతి కళాశాలలో అవగాహన కార్యక్రమాలు చేపడతామని చెప్పారు. మాస్టర్ మైండ్స్ డైరెక్టర్ మట్టుపల్లి మోహన్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా మత్తు పదార్థాలకు మహిళల సంఖ్య అధికంగా ఉందని, తల్లిదండ్రులు తమ పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని సూచించారు. మత్తు పదార్థాలకు అలవాటు తేలికగా కానీ వదలడం చాలా కష్టమని అన్నారు. అందుకే కౌన్సిలింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని వివరించారు. ఈ సందర్భంగా మాస్టర్ మైండ్స్ విద్యార్థులు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఐజీ రవికృష్ణ ప్రారంభించి రక్తదాతలను అభినందించారు. ఈ కార్యక్రమంలో Eagle Wing SP Nagesh Babu, DSP Aravind, Tenali Red Cross chairperson Bhanumathi తదితరులు పాల్గొన్నారు. ఇది డ్రగ్స్ వ్యతిరేక పోరాటంలో ఒక విశిష్ట అడుగు. పౌరుల భాగస్వామ్యంతోనే డ్రగ్స్ రహిత సమాజం సాధ్యమవుతుంది.